అంతర్జాతీయ సైబర్ నేరగాల ముఠాను అరెస్ట్ చేసిన అనకాపల్లి జిల్లా పోలీసులు జిల్లా ఎస్పీ శ్రీ తుహిన్ సింహ అచ్యుతాపురంలో భారీ స్థాయిలో జరుగుతున్న అంతర్జాతీయ సైబర్ క్రైమ్ కార్యకలాపాన్ని అనకపల్లి జిల్లా పోలీసులు జిల్లా ఎస్పీ శ్రీ సిన్హా ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో గ్రామ రెవెన్యూ అధికారి విఆర్ఓ నివేదిక ఆధారంగా మరియు సమగ్ర ఇంటెలిజెన్స్ ఆధారంగా ఛేదించారు అమెరికా పౌరులను లక్ష్యంగా చేసుకుని ప్రధానంగా అమెజాన్ కస్టమర్ సపోర్ట్గా పూజించడం ద్వారా మోసాలకు పాల్పడుతున్న ఈ మూఠా అభివృద్ధిశీల టెక్నాలజీని ఉపయోగించి మానసిక వంచనలకు పాల్పడుతూ భారీగా డబ్బు దోచుకుంది మొత్తం ముప్పై మందిని ఘటనా స్థలంలో అరెస్ట్ చేసి న్యాయస్థానంలో హాజరుపరిచారు అచ్యుతాపురంలోని మూడు ముఖ్య కేంద్రాల్లో ఒకేసారి ఆకస్మిక దాడులు జరిగాయి అనేక కంప్యూటర్లు నెట్వర్క్ పరికరాలు డిజిటల్ సదుపాయాలు మూడు లక్షల రూపాయల నగదు స్వాధీనం ఓకే గుడ్ ఈవినింగ్ టు ఎవ్రీబడి థ్యాంక్ యూ ఆల్ ఫర్ కమింగ్ ఈరోజు ఒక మేజర్ ఇల్లీగల్ సైబర్ ఫ్రాడ్ సిండికేట్ బస్ట్ చేయడం జరిగింది ఇన్ అచ్యుతాపురం పోలీస్ స్టేషన్ లిమిట్స్ ఆఫ్ అనకాపల్లి డిస్ట్రిక్ట్ ఇది ఒక ఫేక్ కాల్ సెంటర్ సైబర్ ఫ్రై సైబర్ ఫ్రాడ్ సంబంధించి కాల్ సెంటర్ అచ్యుతాపురం పోలీస్ స్టేషన్ నుంచి కొంతమంది ఆపరేట్ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి చేసుకుంటున్నారు వాళ్ళు ముఖ్యంగా యుఎస్ సిటిజన్స్ ని టార్గెట్ చేసుకుంటున్నారు ద వాల్యూ ఆఫ్ దిస్ ఫ్రాడ్ యాజ్ పర్ ఇనిషియల్ ఎస్టిమేషన్ ఇస్ సమ్వేర్ బిట్వీన్ ఫిఫ్టీన్ టు ట్వంటీ క్రోడ్స్ పర్ మంత్ దీని సంబంధించి ఈ నిన్న మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది దాని మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత మన అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్ టీమ్ ఈ పవన్ రెసిడెన్సీ ఇన్ అనకపల్లి డిస్ట్రిక్ట్ రేడ్ చేయడం జరిగింది ఇన్ దాట్ రేడ్ వీ గాట్ అ టోటల్ ఆఫ్ థర్టీ త్రీ పర్సన్స్ థర్టీ త్రీ పర్సన్స్ వర్ అరెస్టెడ్ ఇందులో టూ మెయిన్ మేనేజర్స్ ని కూడా ఫోర్ ఫ్లోర్ మేనేజర్స్ ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది వన్ పర్సన్ ఇస్ ఫ్రామ్ ముంబై ఇన్ మహారాష్ట్ర అండ్ సెకండ్ పర్సన్ ఇస్ ఫ్రం రాజస్థాన్ వాళ్ళ కన్ఫెషన్ మీద మనకి మొత్తం మోడర్స్ ఆపరెండి బయటకి వచ్చింది ఇన్ దిస్ దే హ్యావ్ ఎ వెరీ సిస్టమేటిక్ అండ్ ఆర్గనైజ్డ్ హెరార్కికల్ స్ట్రక్చర్ లెవెల్ వన్ డైలర్స్ అండ్ మోస్ట్లీ పీపుల్ ఫ్రమ్ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఎస్పెషలీ అస్సాం మేఘాలయ త్రిపుర అక్కడ నుంచి రిక్రూట్ చేసి వాళ్ళు కాల్ సెంటర్ డైలర్స్ గా పని చేసుకుంటారు దే మెయిన్ జాబ్ ఇస్ టు కాల్ అన్సస్పెక్టింగ్ యుఎస్ సిటిజన్స్ ఇంపర్సనేటింగ్ యాజ్ అమెజాన్ ఫ్రాడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫస్ట్ కాల్ చేసి అది చెప్తారు దాట్ సమ్ అన్అథరైజ్ ట్రాన్సాక్షన్ హాస్ టేక్ ప్లేస్ ఫ్రమ్ యువర్ అమెజాన్ అకౌంట్ వన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ డాలర్స్ వన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ కి అన్అథరైజ్ ట్రాన్సాక్షన్ చేయడం జరిగింది వెదర్ యు హోట్ దాని మీద Uh, kunta Mandi unsuspecting uh, US customers uh, further details ko rival chestaro. By this way, the dialers will win their trust and kunta next level ki ti, uh, uh, phone, uh, phone call it divert chestaro. Then they will go to level number two, which is bankers uh, level. In -law, some persons will uh, impersonate themselves as US bank officials or members of FTC, Federal Trade Commission. ఇక్కడ వాళ్ళు చెప్తారు దట్ మీ బ్యాంక్ కూడా కాంప్రమైజ్ అయిపోయింది టు దీస్ యుఎస్ సిటిజన్స్ దే విల్ టెల్ దట్ సమ్ ఫ్రాడల్ అండ్ ట్రాన్సాక్షన్స్ అండ్ యాక్టివిటీ హ్యాస్ టేక్ ఇన్ ప్లేస్ దాని సంబంధించి మీరు ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాలి లేకపోతే మీ మీద కూడా కేసు రిజిస్టర్ అవ్వచ్చు లేకపోతే ఇది అన్ని అమౌంట్ పోతుంది దాని సంబంధించి వాళ్ళు ఇంకా భయం పడతారు భయం పడతారు పడతారు బికాస్ ఆఫ్ దాట్ దే విల్ గివ్ సమ్ సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ Like uh, social security number, bank details, bank account, uh, name, amount in their bank accounts, any information. Whose main job is to recruit uh, these persons, especially uh, and train these persons, especially from northeastern states Assam, Meghalaya, Nagaland, and places like that. In the salary, entry level salary is somewhere between uh, 25,000 to 30,000. ఇంకా బ్యాంకర్స్ టీమ్ ఏదైనా ఉంది దానికి వాళ్ళు థర్టీ ఫైవ్ థౌజండ్ టు ఫార్టీ థౌజండ్ పర్ మంత్ అమౌంట్ ఇస్తారు క్లోజర్ టీమ్ కి అరౌండ్ ఫిఫ్టీ థౌజండ్ పర్ మంత్ అమౌంట్ ఇచ్చేస్తారు అండ్ మేనేజర్స్ విల్ గెట్ అరౌండ్ సెవెంటీ ఫైవ్ థౌసండ్ పర్ మంత్ ఈ ఎంత సాలరీస్ వాళ్ళు మొత్తం క్యాష్ లోనే ఇస్తున్నారు అది మన ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్లో తెలిసి తెలిసి తెలిసింది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనకి కొంతమంది పేరు కూడా బయటకు వచ్చింది వీ సెంట్ ఆర్ టీమ్స్ Within Andhra Pradesh and some other places to identify these accused and identify the bigger network. In the low, uh, main key individuals, uh, Oka Puneet Goswami and second Avihant Daga, these me two main managers from this unit have been identified Malo Maharashtra and uh, Rajasthan unchi unnaru and Vale uh, Manaki Muttam. ఏమో ఎలా వాళ్ళు కండక్ట్ చేస్తారు ఎలా వాళ్ళు ఇది ఫ్రాడ్ కమిట్ చేస్తారు అనే కన్ఫ్యూషన్ స్టేట్మెంట్ స్టేట్మెంట్లో చెప్పడం జరిగింది ఫర్ దిస్ ఎంటైర్ ఆపరేషన్ దే విల్ యూస్ దేర్ కంప్యూటర్ సిస్టమ్స్ ఇంకా కొన్ని సాఫ్ట్వేర్స్ కూడా యూస్ చేస్తారు విచ్ ఇస్ ఐపీ సాఫ్ట్వేర్ విచ్ ఇస్ వాయిస్ ఓవర్ ఇంటర్నెట్ ప్రోటోకాల్ నంబర్ కూడా స్పూఫ్ చేసేసి వాళ్ళు యూఎస్ కస్టమర్స్కి కాల్ చేస్తారు అట్ ద సేమ్ టైమ్ దే విల్ హ్యావ్ సమ్ నోట్స్ ఇన్ దేర్ కంప్యూటర్ సిస్టమ్స్ यूएस सिटीजंस తో ఎలా మాట్లాడాలి ఇంగ్లీష్ లో ఎలా మాట్లాడాలి ఇఫ్ దే సే నో దానికి సంబంధించి ఏం రిప్లై ఇవ్వాలి దట్ ఎంటైర్ స్క్రిప్ట్ ఇస్ రెడీలీ అవైలబుల్ టు ఆల్ దిస్ पीपल సో వీ రేడ్ లో 33 పర్సన్స్ అరెస్ట్ చేయడం జరిగింది ఎట్ ది సేమ్ టైం వీ హావ్ సీజ్డ్ 3 లక్షస్ ఇన్ క్యాష్ అల్లు నిన్న ఈ క్యాష్ తీసుకో వచ్చారు టు గివ్ యాస్ బోనసెస్ టు దిస్ డైలర్స్ అనదర్ ఎంప్లాయీస్ అది కూడా సీజ్ చేయడం జరిగింది సుమారుగా త్రీ హండ్రెడ్ ప్లస్ కంప్యూటర్ సిస్టమ్స్ కూడా మనకి ఆ బిల్డింగ్లో ప్లస్ ఇంకా రెండు బిల్డింగ్స్ కూడా మనకి ఐడెంటిఫై చేయడం జరిగింది దోస్ అదర్ టూ బిల్డింగ్స్ ఆర్ బేసి యూజ్డ్ యాజ్ ట్రైనింగ్ కమ్ అకామడేషన్ సెంటర్స్ ఇంకా ఒకటి రెసిడెన్స్ కోసం వాళ్ళు వాడుకుంటున్నారు ఈ కంప్యూటర్ సిస్టమ్స్లో ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్లో థర్టీ కంప్యూటర్ సిస్టమ్స్ సంబంధించి డేటా కూడా రిట్రీవ్ చేయడం జరిగింది మొబైల్ ఫోన్స్ కూడా అన్ని చోట్ల మనం సీజ్ చేయడం జరిగింది అట్ ద సేమ్ టైం చాలా మంది రీసెంట్గానే జాయిన్ అయ్యారు లాస్ట్ వన్ వీక్ లాస్ట్ టూ డేస్ వాళ్ళు వాళ్ళే కూడా విక్టమ్స్ దే ఆర్ దే కమ్ ఫ్రమ్ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ దే వర్ టోల్డ్ దట్ దే విల్ బి గివెన్ అ జాబ్ ఒక లెజెట్ ఆర్ లీగల్ కాల్ సెంటర్లోనే పని చేయడానికి తీసుకుని వచ్చారు బట్ వన్స్ దే కేమ్ హేర్ దే కేమ్ టు నో దట్ ఇట్స్ ఇట్ ఈస్ అన్ ఇల్లీగల్ ఎస్టాబ్లిష్మెంట్ దానికి సంబంధించి వాళ్ళు మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు విక్టమ్స్ కింద మనకి కూడా హెల్ప్ చేశారు దే హిన్ సైటెడ్ యాజ్ విట్నెసెస్ ఇన్ అవర్ కేస్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఇస్ గోయింగ్ వన్ దీనికి సంబంధించి మనకి సిఐడి సైబర్ వింగ్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా మనకి హెల్ప్ వస్తుంది ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ఆనరబుల్ డీజీ సర్ ఫర్ ప్రొవైడింగ్ దిస్ ఇమీజియట్ అసిస్టెన్స్ టు అస్ అట్ ద సేమ్ టైం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఐ ఫోర్ సి మనకి అసిస్టెన్స్ ప్రొవైడ్ చేయడానికి రెడీ ఉన్నారు దే ఆర్ ఆల్సో అసిస్టింగ్ అస్ ఇన్ క్రాకింగ్ దిస్ సైబర్ క్రైమ్ Since it affects uh, the image of India abroad, that the people from India they are targeting U.S. citizens, that is why this is a very important cybercrime which has been unearthed in Anakapalli district. Dean Sammaninchi in specific uh, compliment uh, Chestunanu uh, SGPo Parvada uh, for his exceptional work and planning of the entire operation and uh, getting out the entire MO with respect to this cybercrime. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఇస్ ఆల్సో గోయింగ్ ఆన్ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా మనకి వస్తే మా మీడియా ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తాము లాస్ట్ బట్ నాట్ ద లీస్ట్ ఇది సైబర్ క్రైమ్ సంబంధించి మళ్ళీ ఒకటి మెసేజ్ అందరికి మళ్ళీ మళ్ళీ న్యూ ఎమోస్ మనకి బయటకి వస్తాయి